Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి కుటుంబ ఆశీర్వాదం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయాన్ని మనం తీసుకుంచుకున్నట్లయితే అక్కడ దావీదు తన యొక్క సైన్యము చాలా ఆకలితో ఉంటారు. వారికి చాలా ఆహారము అవసరమై ఉన్నది. అలాంటి టైంలో నాబాలు తనకున్న మందలన్నిటినీ కూడా చాలా జాగ్రత్తగా దావీదు యొక్క సైనికులు చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటారు. నాబాలు యొక్క అంటే పశువులకి ఏమాత్రము హాని కలగకుండా వాళ్ళ వస్తువులు ఒక్కటి కూడా పోకుండా చాలా భద్రంగా వీరు కాపాడి ఉన్నారు. ఇప్పుడు దావీదుకి అవసరమైంది కాబట్టి నేను చేసిన మంచి పనికి నాబాలు మంచిగా నాకు సహకరిస్తాడేమో అని తన ఆహారం కొరకు తన వారిని, తన దగ్గర ఉన్న వారిని పంపిస్తాడు నాబాలు దగ్గరికి. నాబాలు చాలా మూర్ఖంగా కఠినంగా మాట్లాడతాడు. నాబాలు కఠినంగా మాట్లాడినప్పుడు తన సైనికుడు అంటే నాబాలు యొక్క పనివాడు ఆ విషయాన్ని గ్రహించాడు. దావీదు కోపముతో నాబాలు కఠినంగా మాట్లాడిన దాన్ని బట్టి దావీదు కోపముగా తన దగ్గరకు వస్తున్నాడు అనే విషయాన్ని నాబాలు యొక్క పనివాడు గ్రహించి ఇప్పుడు నాబాలు తన యొక్క నాబాలు యొక్క పనివాడు నాబాలు యొక్క భార్య అబీగైలుతో చాలా చక్కగా ఈ విషయాలన్నీ చెప్తూ ఉన్నాడమ్మా, మేము అక్కడ మందలను కాస్తూ ఉన్నప్పుడు దావీదు వారి యొక్క బృందం మమ్మల్ని ఎంతగానో కాపాడారు. మా వస్తువులు ఒక్కటి కూడా పోకుండా మమ్మల్ని చాలా జాగ్రత్తగా కాపాడారు. సరే, ఇలాగ దావీదు పంపించినప్పుడు నాబాలు నా యజమానుడు ఈ విధంగా మాట్లాడాడు. కాబట్టి ఇప్పుడు తను చెప్తున్న మాట 17వ వచనంలో అంటాడు, నీవు చేయవలసిన దానిని బహు జాగ్రత్తగా ఆలోచించుము. నాబాలు యొక్క పనివాడికి తను ఎలాంటి పనికిమాలినవాడో మూర్ఖుడో ఆ విషయాన్ని నాబాలు యొక్క పనివాడు నాబాలు గురించి బాగా తెలుసు. అదే సమయంలో నాబాలు యొక్క భార్య అయిన అబీగైలు ఎలాంటి సుబుద్ధి కలిగిందో, ఎలాగ జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటుందో తను గ్రహించి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా నాబాలు భార్య అయిన అబీగైలు దగ్గరకు వచ్చి ఆ పనివాడు అంటూ ఉన్నాడు, నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించుము, మన యజమానుడు బహు పనికి మాలినవాడు, ఎవనిని తనతో మాట్లాడనీయడు అనెను. సో అప్పుడు నా అబీగైలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలు, అంటే అక్కడ నాబాలు యొక్క పనివాడు అబీగైలుతో చెప్పిన మాట, నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించు అన్నాడు. సరే, ఇప్పుడు చాలా జాగ్రత్తగా తను ఆలోచించింది. దావీదుకి అవసరమైనది ఏంటి? ఆహారం. కాబట్టి తను అక్కడ త్వర త్వరగా ఆహారాన్ని సిద్ధపరిచింది. ఎలాగట? 200 రొట్టెలు, 2 ద్రాక్షారసపు తిత్తులు, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధపముల మీద వేయించి అప్పుడు పనివారితో చెప్తుంది, నాకంటే మీరు త్వరగా ముందుకు వెళ్ళండి అని చెప్తుంది. సరే, తను నేను మీ వెంటే వస్తాను, మీరు ముందుగా వెళ్ళండి అని చెప్తుంది. ఇప్పుడు తను పంపించిన ఆ ఆహార పదార్థాలన్నిటినీ కూడా రాజు దావీదు అంగీకరించినట్లుగా అప్పుడు ఏమేం చేస్తంటే గబగబా వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కుంటుంది. కనుగొని అప్పుడు చాలా త్వరగా అబీగైలు దావీదును కనుగొని ఆ యొక్క గాడిద మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతను పాదాలు పట్టుకుని ఈ విధంగా మాట్లాడుతూ ఉంది. ఏమనంటే, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలనే నన్ను మాట్లాడనిమ్ము, నీ దాసురాలని నేను చెప్పిన మాటలు ఆలకించు అని చెప్పి చాలా కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతుంది. ఈ దోషం నాదని ఎంచు. అక్కడ భర్త తప్పు చేశాడు, భర్త కఠినంగా మాట్లాడాడు, కానీ భార్య జాగ్రత్తగా ఆలోచించింది. భర్తకు కుటుంబానికి వస్తున్న ఆ కీడు నుండి తొలగించడానికి తన యొక్క భర్తతో ఈ విషయాలు ఏమీ చెప్పకుండా త్వర త్వరగా ఈ ఆహార పదార్థాలన్నిటినీ కూడా తయారు చేసుకుని దావీదు దగ్గరకు వచ్చి సాష్టాంగపడి కాళ్ళు పట్టుకుని పాదాలు పట్టుకుని తను బ్రతిమలాడితే దోషం నాదని మీరు ఎంచండి అని చెప్పి, మీ పనివారు వచ్చినప్పుడు నేను చూసుకోలేదు, నేను గమనించలేదు, కాబట్టి ఈ తప్పు నా తప్పుగా మీరు ఎంచండి. యెహోవా జీవము తోడు నీ జీవము తోడు ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు అని చెప్పి తన దావీదు చేయవలసిన నాబాలుకు చేయవలసిన కీడును చేయనీయకుండా ఆపింది. అక్కడ దేవుని యొక్క సమాధానాన్ని అక్కడ తను చేయడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఒక ప్రక్క అబీగైలు సుబుద్ధి కలది, జ్ఞానము కలిగిన స్త్రీ, ఆలోచించగలిగిన, జాగ్రత్తగా ఆలోచించగలిగిన స్త్రీ. సో తన భర్త తన కుటుంబం మీదకి రాబోతున్న ఆ యొక్క కీడును రాకుండా దేవుని యొక్క జ్ఞానముతో సమయోచితమైన మాటలతో అక్కడ జాగ్రత్తగా ఆలోచించి వారికి కావలసిన ఆహారాన్ని తయారు చేసి తప్పు తన మీద వేసుకుని వారి పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంది. సో దేవుని బిడ్డలారా, కుటుంబంలో స్త్రీ యొక్క బాధ్యత చాలా పెద్దది. కాబట్టి కుటుంబాలలో ఉన్న ప్రతి స్త్రీ కూడా, అబీగైలు ఒక ధనవంతుని భార్య, సుబుద్ధి కలిగినది, చాలా అందగత్తె అయి ఉండొచ్చు, చాలా అంటే జాగ్రత్తగా ఆలోచించే ఆ మనస్సు కలిగిన వ్యక్తి. తన భర్త ఏ విధంగా మాట్లాడుతున్నాడో తన భర్తతో ఏకీభవించి తను మాట్లాడలేదు, కానీ చాలా జ్ఞానయుక్తమైన మాటలు, జ్ఞానయుక్తమైన పని చేసింది, జ్ఞానయుక్తంగా మాట్లాడింది. కుటుంబానికి రావాల్సిన కీడు రాకుండా తను అడ్డుపడింది. ఈ రోజున ప్రతి భార్య కూడా ఆ విధంగానే ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నారు. ప్రతి స్త్రీ కూడా అబీగైలు వలె జ్ఞానయుక్తంగా మాట్లాడడం, జాగ్రత్తగా ఆలోచించడం, కుటుంబానికి వచ్చుచున్న కీడును రాకుండా ఆపగలిగిన ఆ యొక్క సుబుద్ధి, జ్ఞానము, తెలివి, దేవునితో సహవాసం కలిగిన బిడ్డగా అబీగైలు మనం చూస్తూ ఉన్నాం. అటు విధంగా స్త్రీలందరూ ఉండునట్లుగా, కుటుంబములకు ఆశీర్వాదకరంగా, కుటుంబములకు వచ్చుచున్న కీడుల నుండి తప్పించబడినట్లుగా, కుటుంబం యొక్క భర్త యొక్క తప్పిదం తన మీద వేసుకుని క్షమాపణ కోరుతూ ఉన్నట్లుగా ప్రతి స్త్రీ కూడా ఉండి దేవుని మహింపరచాలని, అప్పుడు కుటుంబం ఎంతో ఆశీర్వాదకరంగా మరి ఉంటుందని నేను తెలియచేస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవానికి స్తోత్రాలు. ఈ సమయమందు అబీగైలు ద్వారా మేము ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ కొన్ని మాటలు మేము గ్రహించి ఉన్నాం. తను చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంది, చేయవలసిన పని ఏంటో తను చేస్తూ గ్రహించింది. ఏ పని వారికి అవతల వారికి ఏది అవసరమో ఆ పని చేసింది. అంతేకాకుండా ఆ యొక్క రాజు కోపముతో వెళుతూ ఉన్నప్పుడు తన కోపాన్ని అంతటినీ కూడా చల్లార్చినట్లుగా, అయ్యా మా జీవితాల్లో స్త్రీలమందరం మేము ఆ విధంగా ఉండి నీ నామాన్ని మహిమపరచునట్లుగా మీ కృప తోడుగా ఉంచినందుకు స్తుతి చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.